Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor and document writer. మీరు చూస్తున్న ప్రాజెక్టు విజయవాడ బందర్ రోడ్లోని దావులూరు టోల్గేట్ దగ్గరలో ఉన్నటువంటి ప్రొద్దుటూరులో ఉన్నటువంటి A P C R D A approved layout project. ఈ ప్రాజెక్ట్ యొక్క highlights: grand entrance arch, forty feet C C roads, overhead water tank, underground water pipe line, underground drainage system, underground electricity, పూర్తిగా పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఇందులో ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసేస్తున్నాము. అదేవిధంగా ఓపెన్ సైట్స్ కూడా సేల్ చేస్తున్నాము. ఇది జస్ట్ విజయవాడ బందర్ రోడ్కి మరియు టోల్ గేట్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటాం. అదేవిధంగా త్వరలో రాబోయే ఈస్ట్ బైపాస్కి just one and half kilometre దూరంలో ఉంటాం. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్. ఈ ప్రాజెక్ట్ యొక్క పూర్తి సమాచారం కొరకు మరియు సైట్ విజిట్ కోసం కింద స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో నేను నా కస్టమర్స్కి ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ప్లాట్స్, వెంచర్లో ప్లాట్లు కొనుగోలు అమ్మకాలప్పుడు ప్రతి ప్లాట్పై లోతైన వివరణతో లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధర అందించడం కోసం కొన్ని యూనిక్ సర్వీసెస్ అందిస్తున్నాను. వాటికి సంబంధించి వివరాలు ఉన్న వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని కొత్త వెంచర్ స్టార్ట్ అవుతుంది కావున స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ బై ద్వారా లక్షల్లో డబ్బు ఆదా చేసుకుంటూ ప్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న number seven three eight double two double two nine double టూకు WhatsApp chat ద్వారా సంప్రదించండి. నమస్తే.